Vemulawada కిడ్స్ కాన్వెంట్ హై స్కూల్లో ఘనంగా ముందస్తు బతుకమ్మ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకలలో భాగంగా చిన్నారులు తీరొక్క పూలతో బతుకమ్మలను అలరించి బతుకమ్మ పాటలపై ఆటలను ఆడారు. ఉపాధ్యాయులు బతుకమ్మ పండుగ యొక్క విశిష్టతను పిల్లలకు తెలియజేశారు. బతుకమ్మ పండుగ అంటే మన తెలంగాణ సాంప్రదాయాలకు, సంస్కృతికి నిదర్శనమని, మహిళలు జరుపుకునే అతిపెద్ద పండుగ బతుకమ్మ పండుగ అని కిడ్స్ కాన్వెంట్ స్కూల్ ప్రిన్సిపల్ దరక్షన్ వసూఫియా అన్నారు. అలాగే కిడ్స్ కాన్వెంట్ స్కూల్లో నర్సరీ నుండి 10వ తరగతి వరకు చదువుకున్న పూర్వ విద్యార్థిని సంకు ఫణీశ్వర్ ఆల్ ఇండియా నీట్ ర్యాంకులోని 3373 ర్యాంకును సాధించి జిప్మర్ మెడికల్ కళాశాలలో సీట్ సాధించారు. ఈ సందర్భంగా విద్యార్థి ఫణీశ్వర్ను పాఠశాల కరస్పాండెంట్ దేవేందర్, ప్రిన్సిపల్ దరక్షన్ వసఫియా అభినందించారు.
పచ్చని పల్లె ముగ్గులు లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బట్టమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది. చింతలు పూసే చింతలు కాసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి, మట్టి వాసన పచ్చని పల్లె ముగ్గులు లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బట్టమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది, కాపాడమంటూ.
ఒంటిపైకి వచ్చేసి.
అగో తీరొక్క పూలతోటి అందంగా.
బతుకమ్మ సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాము. బతుకమ్మ ఎందుకు జరుపుకుంటామంటే మనకు ప్రతి ఫెస్టివల్కి 2 రీజన్స్ ఉంటాయి. సో బతుకమ్మలో ఒకటి సైన్స్ పరంగా, ఇంకొకటి సంస్కృతి పరంగా. సో సంస్కృతి పరంగా ఏంటంటే మనం బతుకమ్మ జరుపుకున్నప్పుడు పురాతన కాలంలో చోళరాజు అనే ఒక రాజు ఉంటారు. ఆ రాజుకి పిల్లలు లేరు. సో 100 మంది పుట్టిన తర్వాత కూడా వాళ్ళు అందరూ చనిపోయేవారు. సో లాస్ట్కి ఒక బిడ్డ పుట్టింది. సో ఆమె బ్రతకాలి అని బతుకమ్మ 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 అని అనేవారు. అది సంస్కృతి పరంగా. సైన్స్ పరంగా ఏంటంటే మనకి వర్షాలు కురిసినప్పుడు చాలా మురికి నీళ్ళు ఉంటాయి. ఆ మురికి నీళ్ళన్నీ స్వచ్ఛంగా కావాలంటే మనం రకరకాల తంగేడు, గునుగి పూలతో బతుకమ్మను డెకరేట్ చేసి వాటిని నీళ్ళల్లో వేస్తే వాటిలో ఉన్న ఔషధాలు అనేవి ఆ వాటర్ని క్లీన్ చేస్తాయి. సో ఇది సైన్స్ పరంగా. Thank you.
Proud to celebrate this festival. It is our state festival and happy Bathukamma to all. And we are celebrating pre Bathukamma at our school. Thank you.
So in my school, Bathukamma celebration, actually that tomorrow is a Bathukamma celebration is there. So one day before we are conducting, because today is the last working day, so we are conducting the Bathukamma celebrations. And so most of the children are going to be wearing the Bathukamma, and they are very happy when they are going to be wearing a different colorful of dresses, and they will feel very happy when they are going to be playing. And so just now my students have said about it, how the Bathukamma is going to be celebrating, for what is the reason behind it. So with that, we are going to be informing to all my kids how to prepare it out and how we are going to be making our water, cleaning it out. So they all are going to be following these rules and regulations according to the scientific way and according to the religious way. Thank you for everyone, and thank you for the viewers, those who are watching this news. Thank you.